రైట్, ఇక బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. దావోస్ పర్యటనలో మంత్రి లోకేష్ అద్భుతమైన ప్రతిపాదనలు చేశారు. ఏపీకి 3 వరల్డ్ ట్రేడ్ సెంటర్లు విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో ఏర్పాటు చేయాల్సిందిగా కోరారు. WTC association global chairman John డ్రూస్తో ఈ చర్చలు జరిపినట్లుగా తెలుస్తోంది. ఏపీలో WTCల ఏర్పాటును పరిశీలిస్తామని కూడా డ్రూస్ హామీ ఇచ్చారు. ట్రేడ్ సెంటర్ల ఏర్పాటుతో ఏపీ దిశా దశ మారబోతోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 13 ట్రేడ్ సెంటర్లు పనిచేస్తున్నాయి. 7 వాణిజ్య కేంద్రాలు నిర్మాణంలో ఉన్నాయి. 9 చోట్ల వాణిజ్య కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదనలు కూడా వచ్చాయి. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా AP input editor TV Rao live ద్వారా అందిస్తారు. TV Rao.
Yes Jemima, ఏ దేశానికైనా అభివృద్ధి అంటే ఆ దేశానికి ప్రధానంగా కావాల్సింది వాణిజ్యం. ఆ వాణిజ్యం కూడా ప్రపంచ దేశాలని కూడా అనుసంధానం చేస్తే ఆకాశమే హద్దుగా అభివృద్ధి పరుగులు పెడుతుందనేది వాస్తవం. మరి అందుకు అనుగుణంగానే ఏపీ నుంచి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, పరిశ్రమల మంత్రి భరత్, వీరు ముగ్గురు కూడా విదేశీ పెట్టుబడుల కోసం గ్లోబల్ సమ్మిట్గా ఉన్నటువంటి దావోస్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ పర్యటన సందర్భంగా పలు రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు మరి కొన్ని ప్రతిపాదనలు అయితే చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వరల్డ్ ట్రేడ్ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేయాలనేటటువంటిది ప్రధాన లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ అడుగులు వేస్తున్నారు. మరి ఇందుకు అనుగుణంగా ప్రపంచ వాణిజ్య కేంద్రాలకు సంబంధించి గ్లోబల్ చైర్మన్ జాన్ డ్రూస్ను ఆయన భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగా పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి సుదీర్ఘంగా ఉన్నటువంటి తీర ప్రాంతం అయితేనేమి, ఇతరత్ర పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి ల్యాండ్స్ అయితేనేమి, ఇతరత్ర విద్యుత్తు సదుపాయాలు అయితేనేమి, గ్రీన్ ఎనర్జీ, ఇటువంటి అంశాలన్నింటిపై కూడా తీవ్రంగా అక్కడ కూలంకషంగా వివరించడం జరిగింది. ఈ వివరణలో ప్రధానంగా వారిని ఆకర్షించే విధంగా ఏదైతే అంతర్జాతీయ వాణిజ్యానికి సరిపడా వనరులు ఉన్నటువంటి ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ను గుర్తించాలని చెప్పడం జరిగింది. మరి అందుకు అనుగుణంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ, విజయవాడ, తిరుపతిలో ట్రేడ్ సెంటర్లు ఏర్పాటు చేయాలనేది కీలక ప్రతిపాదనగా నారా లోకేష్ జాన్ డ్రూస్ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుకు సంబంధించి గ్లోబల్ వ్యాప్తంగా కూడా ప్రపంచ వ్యాప్తంగా ప్రధానంగా ఆగ్నేయాసియా, ఆసియా దేశాలకు సంబంధించి మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి దేశాలను కూడా అనుసంధానం చేసేలా ప్రధానంగా ఈ ట్రేడ్ సెంటర్లు పనిచేసే విధంగా తాము చర్యలు చేపడతాము. అయితే ఈ ప్రతిపాదనలో అంగీకరించాలని జాన్ డ్రూస్కు, గ్లోబల్ చైర్మన్ జాన్ డ్రూస్కు చెప్పిన వెంటనే ఆయన తప్పకుండా ఈ ప్రతిపాదనలను పరిశీలిస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రతిపాదనలతో వరల్డ్ ట్రేడ్ సెంటర్లకు ఆంధ్రప్రదేశ్ కూడా అర్హత సాధించబోతుందనేటటువంటిది కీలక సమాచారంగా ఇప్పుడు వెల్లడవుతోంది. మరి ఇప్పటికే చూస్తే దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ట్రేడ్ సెంటర్లు ఇప్పటికే 13 ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. మరో 9 అయితే ఏకంగా కన్స్ట్రక్షన్లో ఏదైతే 9 ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఏడైతే కనుక ఇంకా కన్స్ట్రక్షన్లో కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇదే అంశాలను ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే 2020 నాటికి 90 దేశాల్లో 323 ట్రేడ్ సెంటర్లు ఆల్రెడీ ఫంక్షనింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ట్రేడ్ సెంటర్ల ప్రాముఖ్యత ప్రధానంగా దేశీయంగా అలాగే ప్రాంతీయంగా ఉన్నటువంటి వాణిజ్య అవసరాలైతేనేమి, వాణిజ్య ప్రతిపాదనలన్నింటినీ కూడా ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి వాటిని ఏదైతే సఫలీకృతం చేసే విధంగా ఫలప్రదంగా వీటిని మరింత ముందుకు తీసుకువెళ్లాలంటే ట్రేడ్ సెంటర్ల పనితీరు, ట్రేడ్ సెంటర్ల యొక్క సర్వీసెస్ ఎలా ఉంటాయనేటటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు ప్లస్ పాయింట్ అనేటటువంటిది ఒకటి ఏంటంటే ఈ సుదీర్ఘంగా ఉన్నటువంటి తీర ప్రాంతం. ఈ తీర ప్రాంతాలని బేస్ చేసుకుంటే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా అనుసంధానం చేసే విధంగా ఈ వాణిజ్య విపణి విపరీతంగా పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా 3 ప్రాంతాల నుంచి ట్రేడ్ సెంటర్లు అమల్లోకి వస్తే కనుక వాటికి ఎదురులేని విధంగా వ్యాపార సముదాయాలు విపరీతంగా పెరుగుతాయి. అంతేకాకుండా ట్రేడ్ సెంటర్ అంటే ఇదైతే ఒకే గొడుగు కిందకు వాణిజ్య వ్యాపారాలన్నింటినీ కూడా తీసుకువచ్చేటటువంటి ఒక సెంటర్గా వీటిని గుర్తిస్తారు. మరి ఇటువంటి ప్రతిపాదనలు గత చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో కని విని ఎరుగని రీతిలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా కొన్ని ప్రధానమైనటువంటి మహా మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే మనం చూడగలిగాం. మరి ఇవే పరిస్థితిలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 3 ట్రేడ్ సెంటర్లు ఏర్పాటు చేయాలనేటటువంటిది కీలక ప్రతిపాదన లోకేష్ చేశారు. మరి ఈ ప్రతిపాదనకు సంబంధించి అంతర్జాతీయంగా కూడా దీనిపై ఏదైతే గ్లోబల్ సమ్మిట్కు, ఈ గ్లోబల్ సమ్మిట్లో ప్రధానంగా ఇక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్కి సంబంధించిన గ్లోబల్ చైర్మన్ జాన్ డ్రూస్ అయితే ఏదైతే సూచనప్రాయంగా అంగీకారం కూడా తెలిపినట్టుగా సమాచారం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్కు రాబోయే రోజులన్నీ శుభ సూచికాలే అనేటటువంటిది తాజాగా వెల్లడైనటువంటి ట్రేడ్ సెంటర్ల ప్రతిపాదనతో నారా లోకేష్ చేసినటువంటి ప్రతిపాదన మరింతగా చర్చనీయాంశమవుతుంది. మరి దీంతో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి ఏదైతే పరిశ్రమలు రావడం అయితేనేమి, వాణిజ్య విపణి విపరీతంగా పెరగడం అయితేనేమి, అంతర్జాతీయంగా స్థానికంగా ప్రాంతీయంగా జరిగేటటువంటి వ్యాపార వాణిజ్యాలన్నీ కూడా అంతర్జాతీయానికి అనుసంధానం చేస్తే ఆంధ్రప్రదేశ్ దిశ దశ మారిపోవడం తథ్యంగా భావిస్తున్నారు. జమీమా.
Right, thanks for the updates and details, TV Rao.